ఇనాగ్రేషన్ జరిగిందని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎలక్షన్లో చెప్పింది.
ప్రకాశం జిల్లా Chimakurthi మండలంలోని బండ్లమూడి గ్రామంలో రెడ్డి సామాజిక వర్గానికి చెందిన దురహం దుర అహంకారాలు మాదిగ వల్లే మీద పడి తీవ్రంగా దాడి చేయడం జరిగింది. ఈ దారుణమైన దాడిలో అనేక మంది మాదిగ బిడ్డలు తీవ్ర గాయాల పాలయ్యారు. బండ్లమూడి గ్రామంలో మాదిగల మీద రెడ్ల దాడి కేసులో section three nought seven S C S T atrocity non bailable case పెట్టి చట్ట ప్రకారం కఠినంగా శిక్షించాలని జడ్డ హానోక్ మాదిగ డిమాండ్ చేశారు.